Game changer result పై Allu Aravind Thandel pre release ఈవెంట్లో చేసిన కామెంట్స్ మెగా అభిమానులకు కోపాన్ని తెప్పించాయి. ఈ మధ్య దిల్ రాజు చరిత్ర సృష్టించాడు. అంటే ఒక సినిమాని ఇలా కిందికి దించి మరో సినిమాని ఎక్కడికో తీసుకువెళ్లి మళ్లీ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ని ఆహ్వానించి ఇలా రకరకాలుగా చేశాడు ఒక వారంలో అంటూ మాట్లాడిన అల్లు అరవింద్ పై మెగా ఫ్యాన్స్ గుర్రుగా ఉన్నారు. దాంతో దిగొచ్చిన అల్లు అరవింద్ ఓ ప్రెస్ మీట్ పెట్టి మెగా ఫ్యాన్స్ కు సారీ చెప్పారు. చరణ్ నా కొడుకు లాంటివాడు. తండేల్ ఈవెంట్లో జరిగిన దాని మీద నేను చెప్పాలనుకున్నది ఒక్కటే. దిల్ రాజు స్టేజ్ పైకి ఆహ్వానిస్తూ ఆయన ఒక్క వారం రోజుల్లోనే కష్టాలు, నష్టాలు, ఇన్కమ్ ట్యాక్సులు ఇవన్నీ అనుభవించారు అని పరిచయం చేయడానికి మాట్లాడిన మాటలే తప్ప ఉద్దేశపూర్వకంగా అన్న మాటలు కాదు. ఆ విషయంలో మెగా అభిమానులు చాలా ఫీల్ అయి నన్ను ట్రోల్ చేశారు. అలా తప్పుగా అర్థం చేసుకున్న అభిమానులకి నేను చెబుతున్నాను, అవి కావాలని మాట్లాడిన మాటలు కాదు. చరణ్ నా కొడుకు లాంటివాడు, నాకున్న ఏకైక మేనల్లుడు, అతనికి ఉన్న ఏకైక మేనమామని. అందుకని ఎమోషనల్గా చెబుతున్నాను, ప్లీజ్ ఇక్కడితో వదిలేయండి. చరణ్కి నాకు ఉండే ఒక రిలేషన్షిప్ ఎక్సలెంట్, అందుకే చెబుతున్నాను, మమ్మల్ని వదిలేయండి. కేవలం పొరపాటున నేను దిల్ రాజు లైఫ్ గురించి చెప్పటానికి అది వాడాను, కానీ అది వాడి ఉండకూడదని తర్వాత అనిపించింది అంటూ అల్లు అరవింద్ ఆ ప్రెస్ మీట్లో మెగా అభిమానులను కూల్ చేసే ప్రయత్నం చేశారు.